APDSC response sheets అయితే ఒక్కొక్క సీజన్గా రిలీజ్ అవుతున్నాయి. అయితే వాటిని ప్రతి ఒక్కటి కూడా మనం కరెక్షన్ చేసి మార్కులు లెక్క పెట్టుకోకుండా డైరెక్ట్గా మార్క్స్ ఎలా ప్రింట్అవుట్ తీయాలో ఇప్పుడు చూద్దాం. ఏపీడిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి క్యాండిడేట్ లాగిన్ అయిన తర్వాత మనకి అక్కడ సర్వీసెస్లో రెస్పాన్స్ షీట్స్ అని ఉంటుంది కదా, అక్కడ రెస్పాన్స్ షీట్లో మనం ఆ రెస్పాన్స్ షీట్ ఓపెన్ చేయాలి. అక్కడ మనం ఏ సబ్జెక్ట్ కావాలనుకుంటున్నామో అక్కడ వ్యూ నొక్కిన తర్వాత మనకి రెస్పాన్స్ షీట్స్ అనేవి ఇలా ఓపెన్ అవుతాయి కదా. అప్పుడు పైన మనకి ఒక యూఆర్ఎల్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా CDN3 అని, దాన్ని కాపీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం డైరెక్ట్గా మార్క్స్ ప్రింట్అవుట్ తీసుకోవడానికి ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే మనకి స్క్రీను ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, యూఆర్ఎల్ కనిపిస్తుంది. అక్కడ మనము కాపీ చేసిన దాన్ని పేస్ట్ చేయాలి. నెక్స్ట్ కేటగిరీ ఆప్షన్ కూడా ఎంచుకున్న తర్వాత మన సబ్మిట్ ఆప్షన్ నొక్కితే ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే మన యొక్క పూర్తి డీటెయిల్స్ వచ్చి కిందని rank, average marks, normalization marks, మొత్తం కేటగిరీ ర్యాంక్తో సహా అంతా ఓపెన్ అవుతుంది. అయితే మనకు ముందుగా ఏ సెక్షన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో క్లియర్గా ఇక్కడ చూపిస్తుంది. మొత్తం టోటల్ మార్క్స్, రైట్ ఎన్ని రాసాం, రాంగ్ ఎన్ని రాసాం అన్నీ కూడా చూపిస్తుంది. నార్మలైజేషన్ అనేది అయిపోయిన తర్వాత మనకి బోనస్ మార్కులు ఎన్ని కలిసాయి, ఫైనల్గా మన ర్యాంక్ ఎంత, కేటగిరీ ర్యాంక్ ఎంత కూడా ఇందులో చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రజెంట్ రెస్పాన్స్ షీట్స్ మాత్రం ఓపెన్ అయ్యాయి కాబట్టి ఓన్లీ మార్క్ లిస్ట్ మాత్రం చూడొచ్చు. ర్యాంకులన్నీ తెలియాలంటే ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ లింక్ ఓపెన్ చేసి చూసుకోండి. ఈ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, అందరూ కూడా చెక్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe my channel.